విలీన విద్య ప్రాముఖ్యత గురించి komuram bheem asifabad జిల్లాలో ఏ రకంగా ఈ కార్యక్రమం కొనసాగుతుందో దీని గురించి మనతో పంచుకునేందుకు komuram bheem asifabad జిల్లా విలీన విద్యా పథకం అట్లాగే community mobilisation coordinator Katukam Madhukar గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం madhukar గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి, అసలు ఈ విలీన విద్య పథకం ఉద్దేశం ఏమి, అసలు దీని లక్ష్యాలు ఏమున్నాయి, అసలు విలీన విద్య అంటే ఏమి, ఎవరి కోసం ఉద్దేశించింది, దాని గురించి సమాచారం చెప్తారు.
విలీన విద్య అనేది జీరో నుంచి పద్దెనిమిది సంవత్సరాల ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసము ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన కార్యక్రమం. ఇందులో మూడు రకాల పిల్లలు ఉంటారు. ఒకటి పాఠశాలలో చదివే విద్యార్థులు, పాఠశాల బయట పిల్లలు, మూడవది కదలలేని స్థితిలో ఉన్న పిల్లలు. మూడు రకాలుగా ఉంటారు. వీరికి విద్యను అందించడం కూడా మూడు విధాలుగా అందించడం జరుగుతుంది. పాఠశాలలో చదివే ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ఐఆర్పీల ద్వారా ప్రత్యేక శిక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పాఠశాలలో అందరితో కలిసి విద్యను అందించలేని వాళ్లకు భవిత సెంటర్లు లేదా ఐఆర్సీలలో వీరికి ప్రత్యేక శిక్షణని ఐఆర్పీల ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. వీళ్ళు కాకుండా కదలలేని వాళ్ళకి ప్రతి శనివారం నాడు హోమ్ బేస్డ్ లెర్నింగ్ education ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉపాధ్యాయులే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ ఐఆర్పీల ద్వారా విద్య అందిస్తామని చెప్పారు కదా, అసలు ఐఆర్పి అంటే ఏమి, ఈ వ్యవస్థ ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు కొమురం భీం జిల్లాలో పదిహేను మండలాల్లో ఇరవై నాలుగు మంది విలీన విద్యా రిసోర్స్ పర్సన్ని మనం నియమించడం జరిగింది. వీళ్ళు కాంట్రాక్ట్ బేస్డ్గా అపాయింట్మెంట్ అయ్యారు. వీళ్ళు మొదటగా అసలు కదలలేకుండా ఉన్న పిల్లలకి వాళ్ళ ప్రత్యేక అవసరాలను తీర్చుకునే విధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ రోజువారీ అవసరాలని తీర్చుకోవడానికి అవసరమైన నైపుణ్యాన్ని ప్రతి శనివారం నాడు హోమ్ బేస్డ్ లెర్నింగ్లో కల్పించడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైతే హోమ్ బేస్డ్ లెర్నింగ్లో ఇంప్రూవ్ అయితే ఇంప్రూవ్ అయినారు అని భావిస్తారో వాళ్ళని ఐఆర్సి సెంటర్లకు తీసుకొస్తారు, భవిత సెంటర్లకి. భవిత సెంటర్లో కూడా వీళ్ళు ప్రత్యేకమైన కోచింగ్ని వారికి నిర్వహిస్తారు. నిర్వహించిన తర్వాత ఇంకా మెరుగైనరు అనుకుంటే వాళ్ళని పాఠశాలలో చేర్పించే ప్రయత్నం చేస్తారు. ఇది దశల వారీగా జరుగుతుంది. ఇక్కడ కొమురం భీం జిల్లా లోపల మొత్తం మనకు స్కూల్ అన్ని స్కూళ్ళలో కలిపి పదహారు వందల అరవై ఒక్క మంది విలీన విద్యని పొందుతున్న విద్యార్థులు ఉన్నారు. బడి బయట కూడా మనకు ఒక రెండు వందల అరవై రెండు మంది బాలబాలికలు ఉన్నారు. హోమ్ బేస్డ్ లెర్నింగ్ ఒక్కొక్క ఐఆర్పికి నలుగురు చొప్పున మనం ఇరవై నాలుగు మంది ఐఆర్పీలకు తొంభై ఆరు మందిని కేటాయించడం జరిగింది. తొంభై ఆరు మందికి హోమ్ బేస్డ్ లెర్నింగ్ జరుగుతుంది. దీన్ని జిల్లా విద్యాశాఖాధికారి మరియు కోఆర్డినేటర్గా నేను, అదేవిధంగా మండల విద్యాశాఖ అధికారులు పర్యవేక్షణ చేస్తారు.
అయితే ఇప్పుడు ఈ మూడు దశలుగా ఈ కార్యక్రమం కొనసాగుతున్నది కదా విలీన విద్య. అందులో ముందుగా హోమ్ బేస్డ్ అంటే ఇంటి వద్దనే పాఠ్యాంశాల బోధన అనేది చెప్పారు కదా, అంటే నడవలేని పాఠశాలకు రాని విద్యార్థుల కోసం ఇది ఉద్దేశించింది కదా. మరి ఇక్కడ ఏ రకమైన విద్యని అక్కడ అందిస్తారు, దీనికి సంబంధించి చెప్తారా?
హోమ్ బేస్డ్ లెర్నింగ్లో వాళ్ళకి కనీసం అవగాహన, వాళ్ళ వాళ్ళ సొంత అవసరాలు తీర్చుకోలేని పిల్లలకి ఐఆర్పీలు ఏ విధమైన శిక్షణ ఇస్తారంటే, వారికి కొన్ని టెక్నిక్స్తో మినిమం వాళ్ళు వాష్రూమ్ వెళ్ళడం అయితే ఏంటి, లేకపోతే వాళ్ళకు భోజనానికి అవసరమైనప్పుడు వాళ్ళకు ఈ సైగ చేయడానికి అవసరమైనవి, తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి స్పందించేటట్టుగా వాళ్ళకు ప్రత్యేకమైన పరికరాలతో ప్రత్యేకమైన శిక్షణని ప్రతి శనివారం అందించడం అనేది జరుగుతుంది. దాంట్లో ఎప్పుడైతే ఇంప్రూవ్మెంట్ అయినరో వాళ్ళు కొంచెం గమనించగలుగుతున్నారు చుట్టూ ఉన్న వ్యక్తుల్ని అనే సిచ్యువేషన్ వచ్చినాకనే వాళ్ళని ఐఆర్సీలోకి తీసుకొని వస్తారు.
అయితే ఇప్పుడు వీళ్ళకు సంబంధించి ఈ ఐఆర్పీలని ఏ రకంగా ఎంపిక చేస్తారు, అట్లాగే వీళ్లకు ఈ విలీన విద్యా కార్యక్రమంలో ఈ మూడు దశల్లో వాళ్ళకు విద్యను అందించే రీసోర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఏమైనా ప్రత్యేక శిక్షణ అట్లాంటిది ఉంటుందా? అది ఉంటే దాని గురించి చెప్పండి.
ఐఆర్పీలు అనేవాళ్ళు ప్రత్యేక బీఈడి చేసిన వాళ్ళు, డిగ్రీ తర్వాతనైతేనే బీఈడి శిక్షణ పొంది ఉంటారు. వాళ్ళ ప్రత్యేకమైన B Ed special education, B Ed లోపల స్పెషల్ ఎడ్యుకేషన్ని పొంది ఉన్న వాళ్ళని మాత్రమే నియమించడం జరుగుతుంది. అదేవిధంగా డిఎడ్ ఉంటుంది, వాళ్ళకి స్పెషల్ education డిఎడ్ ఉన్న వాళ్ళని మాత్రమే ఐఆర్పీలుగా నియమించడం జరుగుతుంది. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో శిక్షణ ఉంటుంది. వాళ్ళకి ఇయర్లీ బేస్డ్ కూడా ఇంకా ఎప్పటికప్పుడు వాళ్ళకు శిక్షణ అందించడం జరుగుతుంది. వాళ్ళు పూర్తి స్థాయిలో దీని శిక్షణ పొంది ఉండడం వల్లనే వాళ్ళు వీళ్ళకు కార్యక్రమాలని నిర్వహించగలుగుతారు.
అయితే ఇప్పుడు హోమ్ బేస్డ్ లెర్నింగ్ ఏదైతే ఉందో ఇంటి వద్దనే కనీస సామర్థ్యాలు నైపుణ్యాలని వాళ్ళకు అందజేసి అక్కడ వాళ్ళని కొంత చైతన్యవంతులు చేసిన తర్వాత ఐఆర్పీలకు తీసుకొస్తామంటారు కదా, అంటే అది రెండో దశ. అక్కడ ఏ రకమైన నైపుణ్యాలని వాళ్ళకు అందిస్తారు, ఇక్కడ ఏ రకమైన బోధన కొనసాగుతుంది?
ఐఆర్సి సెంటర్లకు చేరగానే పిల్లలకు అక్షరాలను నేర్పించడము, అంకెల్ని నేర్పించడము, పాఠ్యాంశాలని చదవడం నేర్పడము లాంటి, అంటే మిగతా వాళ్ళతో కలిపి చెప్తే వాళ్ళు నేర్చుకోలేరు కాబట్టి వీళ్ళకు కొన్ని అవసరమైన బోధనా సామాగ్రిని ఉపయోగించి వీళ్ళ లోపల అక్షరాలు కానీ అంకెలు కానీ చదవడం కానీ రీడింగ్ స్కిల్ని కానీ నేర్పిన తర్వాత వీళ్ళు మిగతా పిల్లలతోని కలవగలుగుతారు అని అనుకున్నప్పుడు వాళ్ళని సాధారణమైన పాఠశాలల్లో చేర్చడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
తర్వాత మూడవ దశ పాఠశాల. అయితే ఏ స్థాయిలో విద్యార్థుల్ని గుర్తించి పాఠశాలకు చేరవేస్తారు?
విద్యార్థులు మిగతా పాఠశాలలతో కలిసి గ్రహించగలుగుతున్నారనే సిచ్యువేషన్లోనే మేము వాళ్ళని వాళ్ళని పాఠశాల లోపల అందరితో కలిపి ఉంచడం జరుగుతుంది. అయినప్పటికీ వాళ్ళకి ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఏవి కావాలో అవన్నీ కూడా వాళ్ళకు ఏవేవి బెనిఫిట్స్ అవసరమో అవన్నీ ఉంచుతుంది. మరియు మా ఐఆర్పీలు ఆ పాఠశాలలో చదువుతున్నప్పటికీ ఎప్పుడు వీళ్ళని వీళ్ళని గమనిస్తూ ఉంటారు. వీళ్ళకి అవసరమైన అదనపు శిక్షణ కూడా మన ఐఆర్పీలు అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది.
వీటికి సంబంధించి ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి విద్యాశాఖ ఏ రకమైన, అంటే ఇది పూర్తిగా కూడా విద్యాశాఖ సంబంధించిన అంశం, విద్యాశాఖ అధికారి పర్యవేక్షణలో కొనసాగుతున్న ప్రక్రియ అయినప్పటికీ ప్రభుత్వ పరంగా ఈ విలీన విద్యా కార్యక్రమానికి సంబంధించి నిధుల ప నిధుల గురించి కానీ విధుల గురించి కానీ ఏ రకమైన తోడ్పాటు ఉన్నది, ఏ రకంగా ఇది కొనసాగుతున్నది, దీని గురించి చెప్తారా?
పాఠశాలకి పంపించడానికి మనకు ట్రాన్స్పోర్ట్ చేయడానికి విద్యార్థులకు అలవెన్సెస్ అనేవి మనం ఇవ్వడం జరుగుతుంది. కొమురం భీం జిల్లాలో తొంభై ఒక్క మంది విద్యార్థులకి ఈ అకాడమిక్ ఇయర్ మనము నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలని ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్కార్ట్ అలవెన్స్ కింద కూడా యాభై తొమ్మిది మంది మంది విద్యార్థులకు, అంటే వాళ్ళు స్వయంగా రాని రాని వాళ్ళని రోజు తీసుకుతేవడానికి పంపించడానికి కావాల్సిన అలవెన్సెస్ మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల యాభై రూపాయలు మనం ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నూట ముప్పై ఎనిమిది మంది పిల్లలకు స్టైపెండ్ కింద రెండు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు మనం ప్రపోజ్ చేయడం జరిగింది. ఇరవై నాలుగు మంది విద్యార్థులకు మనము ప్రత్యేకంగా అలవెన్సెస్ కింద పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలని ప్రపోజ్ చేయడం అనేది జరిగింది.
అయితే ఇప్పుడు ఇది ఈ విలీన విద్యా కార్యక్రమం అనేది ఒక నిర్దిష్టమైన లక్ష్యము, అంటే నిర్దిష్టమైన కాలపరిమితి ఉన్నదా లేదా ఇది నిరంతరంగా కొనసాగే ప్రక్రియనా?
విలీన విద్యా కార్యక్రమం అనే దానికి మనం ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి పంపించడానికి స్పష్టమైన కాలపరిమితి అనేది ఉంది. ఎందుకంటే మొదటగా ఒక ఆరు నెలలు హెచ్బిఈ కనుక హోమ్ బేస్డ్ education కనుక అందించిన తర్వాత వాళ్ళని ఐఆర్పి సెంటర్లోకి చేర్చే ప్రయత్నం చేస్తాం. ఐఆర్సి సెంటర్లో మాత్రం మనం వాళ్ళు మిగతా పిల్లల లోపల కలవగలుగుతారు, వీళ్ళకి ఇబ్బంది ఏమి కాదు అన్నప్పుడు పాఠశాలలో కలిగి పంపిస్తాం. వీళ్ళు ఎక్కడ ఉన్నా ప్రతి పాఠశాలలో వీళ్ళకి వాళ్ళ ఏరియాలో ఉన్న పాఠశాలలో వీరి పేరు రిజిస్టర్ చేసే ఉంచుతాం. వాళ్ళకు స్కూల్ పరంగా ఎన్రోల్ అయ్యి ఉంటారు. వాళ్ళ క్లాస్ కూడా ఎటువంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ కానీ అటెండెన్స్ కానీ లేకుండానే నెక్స్ట్ తరగతికి వాళ్ళ వయసుని బట్టి ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ విలీన విద్యకు సంబంధించి సాధారణ మామూలు పాఠశాలలకు సంబంధించి మధ్యలో ఏ రకమైన వ్యత్యాసం ఉంటుంది, ఎట్లా వీటి రెండిటి మధ్యలో ఏ రకమైన సామ్యం కానీ భేదాలు కానీ ఎట్లా ఉంటాయి?
సాధారణంగా ఎవరైతే ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారో హోమ్ బేస్డ్ లెర్నింగ్ education వాళ్ళైతే వాళ్ళు పాఠశాలకే వెళ్ళలేరు కాబట్టి ఇక్కడికి మనం విలీన విద్య రిసోర్స్ పర్సన్ని పంపించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కనీస అవసరాలను కూడా తీర్చుకోలేరు. కనీసం వాళ్ళకు వాళ్ళకి ఏదైతే నిత్య అవసరాలు ఉంటాయో వాటిని కూడా తీర్చుకునే స్థితిలో ఉండరు. కాబట్టి అవి తీర్చుకోవడానికి ఎట్లా తీర్చుకోవాలి, ఏంటిది, వాళ్ళు ఎట్లా రికగ్నైజ్ చేయాలి, వాటిని అవసరమైనప్పుడు తెలిసే విధంగా మా ఐఆర్పీలు ప్రత్యేకంగా శిక్షణ ఇస్తారు. అటువంటి ఇంప్రూవ్మెంట్ కూడా మన కొమురం భీం జిల్లాలో కనబడుతుంది. తర్వాత ఎప్పుడైతే వాళ్ళు కొంత తమకు తాము చేయగలుగుతారో, ఏ పనినైనా కొంచెం చేయగలిగినారు అన్నప్పుడు మనం ఐఆర్సీ సెంటర్లోకి తీసుకుంటాం. ఐఆర్సీ సెంటర్లకు ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు చదువు మీద దృష్టి పెడతాం. ఆ చదువు మీద దృష్టి పెట్టినప్పుడు ఐఆర్సీ సెంటర్లో ఏంటి అంటే అక్షరాలని, అంకెల్ని, చిన్న చిన్న కూడికల్ని చేసినాక వాళ్ళ లోపల ఫాస్ట్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. మిగతా పిల్లలతో కలుస్తారన్నప్పుడు పిల్లలతో కలిపితేనే మనకు education అనేది జనరల్గా వాళ్ళ లోపల ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. కాబట్టి అప్పుడు మాత్రమే మనం అటువైపు తీసుకోవడం జరుగుతుంది. మిగతా పిల్లలు కలిపినప్పుడు కూడా వాళ్ళ లోపల కొంత తేడా ఉంటుంది, వీళ్ళకి ప్రత్యేకమైన శిక్షణ అవసరం ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు మా ఐఆర్పీస్ అక్కడికి విజిట్ చేస్తూ ఉంటారు. విజిట్ చేసి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయి, కలిగితే వాళ్ళని టెక్నిక్గా ఎట్లా ఇంప్రూవ్ చేసి మిగతా వాళ్ళలో కలపాలనేది గమనించడం అనేది జరుగుతుంది.
అయితే చివరగా చెప్పండి, అసలు ఈ విలీన విద్యా కార్యక్రమం కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నది, దాని ఫలితాలు ఎట్లా వస్తున్నాయి?
దాదాపుగా దీనికి కోఆర్డినేటర్గానైతే నేను ఈ సంవత్సరమే బాధ్యతలు తీసుకున్నాను. కానీ ఇది గత పదకొండు పది పదకొండు సంవత్సరాల నుంచి విలీన విద్యా సెంటర్లు నిర్వహించబడుతున్నాయి. ప్రత్యేకమైన కొన్ని మండలాల్లో బిల్డింగ్లు ఉన్నాయి, ఇంకా కొన్ని మండలాల్లో పాఠశాల భవనాల్లో కొనసాగుతున్నాయి. వీటిని నిర్వహించడానికి ఇంకా డాక్టర్ని కూడా, ఫిజియోథెరపీ డాక్టర్ని కూడా నియమించడం జరిగింది. కొంతమందికి అవసరమైన శిక్షణ ఇవ్వడానికి వాళ్ళు టెంపరీగా వచ్చేసి ఫిజియోథెరపీ కూడా చేస్తారు. వాటి బిల్లుల్ని కూడా గవర్నమెంటే చెల్లించడం జరుగుతుంది. ఈ విధంగా భవిత సెంటర్ల నిర్వహణ అనేది జరుగుతుంది.
చాలా సంతోషం madhukar గారు. ముఖ్యంగా ఈ విలీన విద్యా పథకానికి సంబంధించి ఏ రకంగా కార్యక్రమాల అమలు కొనసాగుతుంది, వాటి ఫలితాలు ఏ రకంగా వస్తున్నాయి అనే దాని గురించి చక్కగా వివరించారు. అందుకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి, కృతజ్ఞతలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనసు నిండా.